అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను నాకు నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను ఎంత పెద్ద కొడుకు నా జగన్ బాబు నాయుడు పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో కార్యకొకటి వారంటీసు తలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్ లో ఉండి ఎండలో ఉండి ఒక తిరిగిపోయిన పైన ఎవరో పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ ఇవాళ రేపని వాయిదలేసి ముడగవాళ్ళని తిప్పేవారు ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరూ ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చామని తెలుసుకొని అమ్మ నేను ఉన్నానని మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందించారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యా దేవుని దేవుని నాకు నా పిల్లలకు అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివారు ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివారు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇంగ్లీష్ స్థలం ఇచ్చారు ఈ రోజున మేము ఇల్లు కట్టుబడినా ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు ఉంది మాకు రోజు ఈ ఈరోజు మాకు ఉంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా మా ఊపిరు కాదు మా జగన్ బాబు మాకు మాకే సీఎం మా సీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా ఉన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితుల్లో మాకు సరుకులు పంపించి బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానే ఆదుకున్నారు ఎవరో మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు आरोग्यश्री आरोग्य बागपते हास्पिटल वैस्यूस पाच लक्ष रूपा इंकेम कावला इंकेम कावला बाबू जगन बाबुला मागे अलगे बाबू अलागे बाबू అంటున్నారు పత్రిక మాకేం భయం ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డల దగ్గర కూడా ఎదురించేస్తున్నాం మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు పని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది రాజ్యం మాకే లోటు లేదు మీ ఎవరికైనా జరవలసిన పని లేదు నా బాబాయ్ ఎప్పటికీ సీఎం గా ఉండాలి నాకు నాకు ఓపుకు తెచ్చుకొని ఊపుకొని నేను జగన్ బాబుకై నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని జై జగన్ ధన్యవాదాలండి మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం